హాయ్ అండి. హ్యాండ్స్ తిరగతిప్పుకోవడం అంటారు కదా, అది ఎలా చేసుకోవాలి, ఎలా తిరగతిప్పుకోవాలి అనేది చూద్దాం. చూడండి, ఇక్కడ ఒరిజినల్ క్లాత్ పైకి ఉండాలి, దానిపైన లైనింగ్ అనేది పెట్టుకోవాలి. మనకి కింద అంచు అనేది వచ్చింది కదా, ఆ అంచు మిడిల్లోకి పెట్టాను నేను, ఎందుకంటే సన్నగా పైపింగ్ లాగా వస్తుంది అన్నట్టు. దానికి పెట్టేసుకుని చూడండి, ఇట్లా ఒక స్టిచ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత డబల్ హ్యాండ్, ఇంకొక హ్యాండ్ కూడా కంపల్సరీ విడివిడిగా మాత్రం స్టిచ్చింగ్ చేసుకోకూడదు ఎప్పుడైనా సరే. చూడండి, మనం లోతు తీసుకున్న సైడ్ లోతు ఉండాలి, తీయని సైడ్ది తీయనిది ఉండాలి. ఇట్లా ఎదురు బొదురు ఒకటే ఉండాలన్నమాట. అలా ఉండడట్టే మనం స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా హ్యాండ్ అనేది వస్తుంది. లేదంటే ఒకటి అటు ఒకటి ఇటు వచ్చే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని ఎప్పుడైనా సరే తిరగదిప్పుకునేటప్పుడు రెండు హ్యాండ్లు కలిపి ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాక క్లాత్ నాటి తిప్పుకొని పైన ఒక టాప్ స్టిచ్ అనేది లైనింగ్ మీద నుంచే పడాలి, పక్కకు పడకూడదు. పైనుంచి లైనింగ్ మీద నుంచే పడాలి ఇట్లా. సరే, ఇప్పుడు విడిగా తీసుకుని లైనింగ్ తీసుకుని ఇట్లా పైన లైనింగ్ పైన చూడండి, లైనింగ్ అనేది బయటకు కనిపించకుండా పైన ఒక టాప్ స్టిచ్ చేసేసుకుని చుట్టూ పావించు వెడల్పులో స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మనకి లైనింగ్ అనేది నీట్గా తిరగతిప్పుకోవడం రెడీ అయిపోతుంది. చూడండి, ఫైనల్గా మనకి ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకున్నాక ఎంత నీట్గా అనేది మనకు వచ్చిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.